రంజాన్ మాసం ఇస్లాంలో అత్యంత పవిత్రమైన నెలగా పరిగణించబడుతుంది. ఇది అల్లా కరుణ మరియు పవిత్రత నిండిన నెల. ఈ నెలను ప్రత్యేకంగా చేసేది ఖురాన్ అవతరణ, రెవెలేషన్ ఆఫ్ the Quran, రోజా, ఉపవాసం మరియు లైలతుల్ కదర్, శక్తి రాత్రి. ఖురాన్ ఈ నెలలో అవతరించబడింది. ఖురాన్ మజీద్ ఈ నెలలో అవతరించబడింది. రంజాన్ మాసం అనేది అందులో ఖురాన్ మానవులకు మార్గదర్శకంగా అవతరించబడిన పవిత్ర నెల. అంటే అల్లాహ్ ఈ నెలను ఖురాన్ అవతరణ కోసం ప్రత్యేకంగా చేశాడు. రంజాన్ ఉపవాస దీక్ష, రోజా ఎందుకు? ఉపవాసం ద్వారా ముస్లింలు శరీర శుద్ధి మరియు ఆధ్యాత్మిక పురోగతి పొందుతారు. ఖురాన్లో ఉపవాసం ఖచ్చితంగా పాటించాలని స్పష్టంగా ఉంది. సురా అల్బాకారా 2:183. Transliteration: యా అయ్యుహల్లాజీనా ఆమ్ను కుటీబా అలేక్యుమస్ సియాము కామా కుటీబా అలా లజినా మిన్ కబ్లికుం లా లాకుం టట్టాకు. మీనింగ్: ఓ విశ్వాసులారా, మిమ్మల్ని పరిశుద్ధంగా మార్చడానికి మునుపటి జనులకి విధించినట్లుగానే మిమ్మల్ని కూడా ఉపవాసం పాటించమని అల్లా ఆదేశించాడు. అంటే ఉపవాసం వల్ల మానవుడు ఓర్పు, సహనం, ధర్మాన్ని అలవర్చుకోవాలి. లైలతుల్ కదర్, శక్తి రాత్రి 1000 నెలల కంటే గొప్పది. రంజాన్ నెలలోని చివరి 10 రాత్రుల్లో లైలతుల్ కదర్ రాత్రి ఉంటుంది. ఈ రాత్రిని ఖురాన్ అత్యంత పవిత్రంగా పేర్కొంది. సురా అల్ కద్ర 97:3. మీనింగ్: లైలతుల్ కదర్ రాత్రి 1000 నెలల కంటే గొప్పది. ఈ రాత్రిని లభించిన వారు గొప్ప అదృష్టశాలులు. పాపాల మాఫియాం, స్వర్గద్వారం తెరచబడే నెల. హదీస్ ప్రకారం సహీ బుఖారీ, ముస్లిం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, రంజాన్ ప్రారంభమైనప్పుడు స్వర్గపు ద్వారాలు తెరుచుకుంటాయి, నరకపు ద్వారాలు మూసివేయబడతాయి మరియు సైతాన్లను చెల్లతో కట్టేస్తారు.